స్వాగతం సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి నేను మీ ఆస్ట్రో శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం బాలకాండ యాభై ఒకటవ సర్గ జనకుని పక్కన ఉన్న శతానందుడు విశ్వామిత్రుని మాటలు విని పరమానంద భరితుడు అయ్యాడు వెంటనే శతానందుడు విశ్వామిత్రుని చూచి సంభ్రమంతో ఇలా అన్నాడు ఓ మహర్షి శ్రీరాముడు మా తల్లి అహల్యను చూచాడా నీవు రామునికి మా తల్లి అహల్యను చూపించావా మా తల్లి అహల్య రామునికి అతిథి సత్కారములు చేసిందా దైవము ప్రతికూలించడం వలన మా తల్లిగారికి జరిగిన దురదృష్టం గురించి వివరంగా చెప్పావా రాముణ్ణి అర్చించిన తర్వాత మా తల్లి అహల్య మా తండ్రి గౌతముని వద్దకు వెళ్ళిందా మా తండ్రి గౌతముడు ఆమెను స్వీకరించాడా నా తండ్రి అయిన గౌతముడు శ్రీరాముణ్ణి పూజించాడా అతిథి సత్కారములు చేశాడా శ్రీరాముడు నా తండ్రిని ఆదరించాడా గౌరవించాడా మహాత్ముడైన నా తండ్రిని శ్రీరాముడు పూజించాడా అని సతానందుడు ఆతృతతో విశ్వామిత్రుణ్ణి ప్రశ్నించాడు ఆ మాటలు విన్న విశ్వామిత్రుడు సతానందునితో ఇలా అన్నాడు ఓ సతానంద నేను చెప్పవలసింది అంతా రామునికి చెప్పాను చేయవలసింది అంతా చేశాను రేణుకాదేవి జమదగ్ని చేరినట్టు నీ తల్లి అహల్య నీ తండ్రి గౌతముని చేరింది అని విశ్వామిత్రుడు సతానందునితో అన్నాడు ఆ మాటలు విన్న సతానందుడు శ్రీరామునితో ఇలా అన్నాడు శ్రీరామ సకల మహిమాన్వితుడు అయిన విశ్వామిత్రుని వెంట మా మిధులకు వచ్చిన నీకు మా స్వాగతము ఈ విశ్వామిత్రుడు బ్రహ్మర్షి వీరి సాంగత్యముచే నీవు ధన్యుడు అయ్యావు విశ్వామిత్రుడు తన గురించి నీకు చెప్పి ఉండడు ఆ మహానుభావుని గురించి నేను చెబుతాను విను ఈ విశ్వామిత్రుడు జన్మతో క్షత్రియుడు చక్రవర్తి ధర్మవేత్త సకల విద్యలను అభ్యసించాడు శత్రువులను నిర్మూలించి ధర్మంగా రాజ్యపాలన చేశాడు వీరి వంశము గురించి చెబుతాను విను ప్రజాప్రతి పుత్రుడు కుశుడు ఆ కుశిని కుమారుడు కుశనాభుడు కుషనాభుని కుమారుడి గాధి ఆ గాధి కుమారుడే ఈ విశ్వామిత్రుడు అందుకే ఈయనను గాధేయుడు అని కూడా అంటారు ఈ విశ్వామిత్రుడు వేల సంవత్సరములు రాజ్యపాలన చేశాడు ఒక ఔక్ష్వహిని సైన్యముతో ఈ భూమి అంతా జైత్రయాత్ర చేశాడు అందరు రాజులను ఓడించాడు ఆ ప్రకారంగా నగరములు అరణ్యములు ఋషివాటికలు అన్ని తిరుగుతూ వశిష్ఠుని ఆశ్రమమునకు వచ్చాడు వసిష్ఠుని ఆశ్రమంలో వన్యమృగములు ఫలవృక్షములతో చాలా ప్రశాంతంగా ఉంది ఎంతోమంది దేవఋషులు దేవతలు బ్రహ్మ ఋషులు వశిష్ఠుని దర్శనార్థము ఆ ఆశ్రమంకు వచ్చి వెళుతూ ఉండేవారు ఆ ఆశ్రమంలో ఉన్నవారికి ఈర్ష్యాద్వేషములు ద్వేషములు కోపతాపములు అసూయలు లేవు వాలికిల్యులు వైఖానులు ఋషులు జపములు హోమములు తపస్సు చేసుకుంటూ ఉంటారు కొంతమంది ఫలములనే ఆహారముగా తీసుకుంటూ కొంతమంది కేవలము నీరు తాగుతూ మరికొంతమంది కేవలం గాలి పీలుస్తూ తపస్సు చేసుకుంటూ ఉండేవారు ఆ ఆశ్రమంలో ఎటు చూసినా పవిత్రత ప్రశాంతత వెల్లివిరుస్తూ ఉండేది అటువంటి ప్రశాంత వాతావరణంలో ఉన్న వశిష్ఠుని ఆశ్రమంలోకి వచ్చాడు విశ్వామిత్ర మహారాజు ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం యాభై ఒకటవ సర్గ సంపూర్ణం ఓం తత్సత్ ఓం తత్సత్